1000 రూపాయలకి బాటిల్ తయారైతే మీరు 1000 రూపాయలకి తీసుకొచ్చి ప్రజలకు ఇస్తున్నారా? ఈరోజు ఈ బాటిల్ ఉంది, దీని తయారీకి 3 రూపాయలు అవుతుంది. సరే, మీరు మొన్న యోగాంధ్ర చేశారు, యోగాంధ్రాలో ఎలాంటి ఫ్రూటీలో వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఎన్ని వేలు కొన్నారు, దీనికి ఎంత ఖర్చు పెట్టారు? ఇది 10 రూపాయలు బహిరంగ మార్కెట్లో. దీని తయారీకి రూపాయిన్నర 2 రూపాయలు అవుతుంది. అంటే 2.5కి తీసుకొచ్చి మీరు యోగాంధ్రలో పర్చేజ్ చేశారా మీరు? లేదు కదా. ఈ వాటర్ బాటిల్ 10 రూపాయలు, దీని తయారీకి 2 పావులు అవుతుంది. మీరు చేసే ప్రభుత్వ కార్యక్రమాల్లో లేకపోతే అఫీషియల్ ఏదైతే గవర్నమెంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ఆ కార్యక్రమాల్లో దీన్ని 2 పావులకు 2.5కు కొని మీరు అందిస్తున్నారా? లేదు కదా. మీరు 10 రూపాయలకో 20 రూపాయలకో మీరు కొంటున్నారు కదా. అలాగే లిక్కర్కి సంబంధించి కూడా ఎక్కడైనా సరే, మన రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కాదు, ఎక్కడైనా సరే ఓ డిస్టిలరీ ఉంటుంది, దాని నుంచి ఒక మార్కెటింగ్ కన్సల్టెంట్ ఉంటాడు. దఫాదఫాలుగా ఆ మార్కెటింగ్ సిస్టము దాని ప్రకారం ఆ రేట్లు నిర్ణయించబడతాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీరు ఏదైతే ఆరోపిస్తున్నారో ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈ రోజు వరకు కూడా ఏ కంపెనీ వాళ్ళు వచ్చి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పలానా వ్యక్తి పలానా పెద్ద మనిషి మా దగ్గరికి వచ్చి మీరు సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బ్రాండ్ ఇన్ని కేసులు మీరు సప్లై చేస్తున్నారు, మాకు ఇంత ఇవ్వండి అని ఎవరైనా సప్లయర్స్ వచ్చి, అదే డిస్టిలరీ ఓనర్స్ వచ్చి ఎక్కడైనా ఈ రోజు వరకు మీకు ఎవరికైనా కంప్లైంట్ చేశారా? లేకపోతే ఎవరైనా కన్సల్టెంట్స్ వచ్చి మీకు ఎవరైనా కంప్లైంట్ చేశారా? లేదు కదా.